హాయ్ గైస్, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. తర్వాత
ఇప్పుడైతే మేము టెంపుల్కి వచ్చినాము. ఇప్పుడైతే మేము టెంపుల్కి వచ్చినాము, శివ టెంపుల్కి.
ఏ టెంపుల్కి? కట్ చేసుకుని పెడతా.
మీరు గిట్ట రావాలనుకుంటే
దర్శనం అయితే బాగా అయిందనమాట.
మత్రకు రండి.
మత్రలో ఏమేమి బాగుంటాయి?
మత్రలో బీచ్ ఉంటుంది, చూపించు సరే అటు.
ఏ బీచ్? ఓకే.
మత్రలో చాలా మంచి బీచ్ ఉంటుంది, ఇదే చూడండి location. This is location Muttra.
Location చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్ దిగుదామా ఈడ?
దిగుదాం దిగుదాం దిగుదామండి దిగుదాం.
సో
ఫొటోస్ కోసం అయితే దిగామన్నమాట. ఇక్కడ పార్కింగ్ చేసుకున్నాము. లాస్ట్ టైం నేను ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇదంతా చూపిద్దామని అనుకున్నాను. బట్ అప్పుడు ఏమైందంటే ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి లేదన్నమాట. సో ఏంటంటే పోలీస్ ఆర్ఓపి వాళ్ళందరూ క్లోజ్ చేస్తారనమాట ఈ రోడ్స్. సో అందుకోసం అని చెప్పేసి అంతగా ఏం చూపించలేదు. ఆ వీడియోలో కూడా నేను అంతగా ఏం యాడ్ చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే పార్కింగ్ అవైలబుల్ ఉంది కదా అని చెప్పేసి ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా, మస్తు అంటే మస్తు ఉంది. ఏమన్నా అంటే కొన్ని పిచ్చి పిచ్చి థాట్స్ అన్నీ వచ్చినప్పుడు, లేకపోతే ఏమన్నా టెన్షన్ ఉన్నప్పుడు ఇట్లాంటి వ్యూ దగ్గరకు వచ్చి మంచిగా కూర్చుని ఉంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో కదా. నాకైతే అలానే అనిపించింది లొకేషన్ చూడగానే. చాలా అంటే చాలా బాగుంది. ఫొటోస్ దిగడానికి కానీ, లైక్ రీల్స్ చేసుకోవడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తున్నా కదా, ఇక్కడ షిప్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ వచ్చేసి ఫిష్ మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. ఈ సముద్రంలో పట్టినవి కానీ ఇంకా చాలా దూరం నుంచి తెస్తారనమాట. ఇక్కడైతే ఫ్రెష్గా చేపలు అనేవి దొరుకుతాయి అనమాట. ఒక రోజు వీలు చేసుకుని ఫిష్ మార్కెట్ కూడా నేను వీడియో చేసి చూపిస్తాను. సో ఈరోజు ఇంకా టెంపుల్కి వెళ్ళాం కదా అని చెప్పేసి ఇంకా మా మామ అయితే వద్దన్నారనమాట. సో ఎందుకోసం అని చెప్పేసి ఇంకా వెళ్దామన్నారు, కాకపోతే ఎందుకు అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదన్నమాట. కొంచెం టైం కూడా లేదని చెప్పేసి. సో ఇప్పుడు సీజన్ కదా, వింటర్ సీజన్లో ఇప్పుడు బంతిపూలు బాగా ఎక్కువ కాస్తాయి కదా మన ఇంటి దగ్గర. ఇక్కడ కూడా అబ్బా అస్సలు నేను అనుకోలేదు. అంటే నేను ఈ 2 ఇయర్స్ నుంచి నా జర్నీ స్టార్ట్ చేశాను కానీ ఎప్పుడు మీతో ఏది షేర్ చేసుకోలేదు. కానీ ఇక్కడి నుంచి అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే నేను ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు అనుకున్నాను అనమాట, ఇక్కడ కూడా మన ఇండియాలో ఉంటుందా, లేకపోతే ఎడారి ఉంటుంది ఏముండదు అని అనుకున్నాను. ఇక్కడ ఎడారి ఎంతైతే ఉంటుందో గ్రీనరీ కూడా అంతే ఉంటుంది అనమాట. చూడండి ఒక్కసారి పక్కన కొండలు, ఒక్క పక్క క్లైమేట్, ఒక పక్క గ్రీనరీ కలిసి ఎంత బాగుందో, ఒక పక్క సీ వ్యూ కానీ ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ పువ్వులు కోసుకున్నా కూడా వాళ్ళు ఏమన్నారన్నమాట. ఏంటంటే లైక్ ఇక్కడ జనవరి 1 కానీ అంటే లాస్ట్ ఇయర్ ఒక ఫెస్టివల్ జరిగిందనమాట, ఫ్లవర్ ఫెస్టివల్ అని చెప్పేసి. ఈ ఇయర్ కూడా జరుగుతుంది. సో ఆ రోజు నేను కంపల్సరీ వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. సో వాటి కోసం ఇక్కడ నుంచి కంపల్సరీ ఫ్లవర్స్, ఏదొక ఫ్లవర్స్ అబ్బా మనం ఇంటి దగ్గర ఓ చిన్న ఫ్లవర్ వచ్చినా అది పిచ్చి మొక్కను పడేస్తాం, కానీ వీళ్ళు అలా కాదనమాట. నేను వీడియోలో యాడ్ చేస్తా చూడండి. ఇంకా ఎన్ని ఫ్లవర్స్ అంటే అన్ని ఫ్లవర్స్ పెంచుతారు. నాకు ఆ ఫ్లవర్ నేమ్ కూడా తెలియదు అనమాట. కొన్ని ఫ్లవర్స్ నేను వీడియో లాస్ట్లో అదే యాడ్ చేస్తాను, అప్పుడు చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి చూడడానికి. కానీ అవేవో పువ్వులు నాకు తెలియవు, వాటి కోసం వాటి నేమ్స్ కూడా నాకు తెలియదు. ఇక్కడ బంతి పువ్వులు చూస్తే మన ఇంటి దగ్గర మంచిగా ఇట్లాంటివి చూసిర్రనుకో ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఇంకా తెంపుకొచ్చి ఇంకా మాల కట్టి దేవునికన్నా ఎత్తారు, లేకుంటే వీళ్ళు దారబంధానికన్నా కడతారు కదా, అట్లుంటుంది మన ఆడవాళ్ళతో. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవే పువ్వులు బతుకమ్మ పండగ కానీ ఉంటే అందరూ పండగ చేసుకుందరు అనమాట, కొనుక్కోకుండా ఇవే కోసుకుని వెళ్దరు. సో అంత బాగుందన్నమాట ఈ వ్యూ అయితే. సో చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఈ మస్కట్లో ఎవరైనా ఉంటే కంపల్సరీ మస్కట్లో ఉన్న వాళ్ళైతే ఇది మాత్రం విజిట్ చేయకుండా అస్సలు ఉండరనమాట. ఫ్యామిలీతో వచ్చినా, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్స్ వచ్చినా, లవర్స్ వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఎంజాయ్ చేయడానికైనా, మాట్లాడుకోవడానికైనా, ఒంటరిగా వచ్చినా కూడా ఒంటరిగా రావడం ఇంకా దానికన్నా మేలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కాకపోతే ఇంకొకరు ఉంటే మంచిది, ఎందుకంటే వీడియోస్ తీయడానికి కానీ ఫొటోస్ తీయడానికి కానీ కొంచెం బాగుంటుంది అనమాట. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఫొటోస్ కూడా మంచిగా వస్తాయని చెప్పేసి, ఎండలో ఎట్లా వస్తుందో అని చెప్పేసి. ఒక పక్కేమో ఈ వాటర్ వస్తున్నాయి కదా, వాళ్ళు అప్పుడే మొక్కలకి అన్నిటికి వాటర్ కట్ట పడుతున్నారు అనమాట. సో అంత ఎక్స్పెక్ట్ చేయలేదు బాగా వస్తాయని, కానీ బాగా వచ్చాయి. మంచిగా మీరు కూడా మీ ఫ్యామిలీస్తో రండి, మంచిగా ఫొటోస్ తీసుకోండి, ఎంజాయ్ చేయండి. కానీ ఒక్కటే ఒక్కటి చెప్తున్నాను ఏంటంటే ఫ్రైడే మాత్రం రావద్దు, ఎందుకంటే ఆ రోజే అందరూ వస్తారనమాట. ఆ రోజు మీరు కనుక వస్తే మాత్రం ఇంకా ఫుల్ అప్సెట్ అవుతారనమాట. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే గల్ఫ్ కంట్రీస్లో నాకు తెలిసి సగానికి సగం ఫ్రైడేనే హాలిడే ఉంటుంది. సో ఒమని వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళైనా లేకపోతే బయట పనిచేసే వాళ్ళకైనా ఫ్రైడేనే హాలిడే ఉంటుంది అనమాట. సో ఆ టైంలోనే అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఆ టైంలో మీకు ఎంజాయ్ చేయాలన్నా మీరు బాగా అంటే అంత మంచిగా ఉండదనమాట. మిగిలిన ఏ డేస్లో అయినా పర్లేదు, ఒక ఫ్రైడే, సాటర్డే, సండే తప్ప మిగిలిన ఏ రోజైనా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. మేము వచ్చేసి వెన్స్డే వెళ్ళాము. బట్ ఈ వీడియో నేను థర్స్డే అయినా ఫ్రైడే అయినా పోస్ట్ చేస్తాను. కానీ చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఎవ్వరు అంతగా ఎవ్వరు ఎక్కువ రాలేదు. మేము వచ్చేసిన తర్వాత అప్పుడప్పుడు వస్తున్నారు ఒక్కొక్కరు ఇద్దరిద్దరు. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఫ్రైడే మాత్రం వెళ్ళకండి. సో మేము అక్కడ ఫొటోస్ దిగేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి వచ్చేస్తున్నాం అనమాట ఇంటికి. సో మేము వచ్చేసి ఇంకా రూబీ సైడ్ రాకుండా ఇటు కురుం హైలైట్స్ అని ఉంటుంది అనమాట. ఆ రోడ్డు నుంచి అయితే వస్తున్నాం అనమాట. మీకు ముందు ఈ వీడియోలోనే ముందు చెప్పాను కదా, ఒక ఫ్లవర్స్ చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి ఆ పేర్లు తెలియదని. చూడండి ఈ ఫ్లవర్సే అనమాట. వాళ్ళు ఎందుకు పెంచుతారో కూడా తెలియదు, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే దాన్ని కూడా పెంచి దానికి కూడా ఒక బాక్స్లు ఇవి ఒక బాక్స్లు ఇవి అట్లా పెంచుతారనమాట లైన్ వైజ్గా. చాలా బాగుంటాయి వాళ్ళు. అంటే ప్రతి చోట ఇవే ఉంటాయి అనమాట. వెళ్ళిన ప్రతి చోట కూడా ఇవే ఉంటాయి. చాలా బాగుంటాయి ఫ్లవర్స్. కానీ ఈ ఫ్లవర్స్ నేమ్స్ ఏంటో నాకు తెలియదు అనమాట.
ఈ ఏరియా వచ్చేసి కురుమ్ ఏరియా అనమాట. ఈ కురుమ్ ఏరియా గురించి కూడా నేను ఒక లాంగ్ వీడియో అయితే చేశాను అనమాట. సో అది నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు అయితే పోస్ట్ చేస్తాను క్లారిటీగా, కంటిన్యూ వీడియో అనమాట. కాకపోతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి ఈరోజు వ్లాగ్ అనమాట. Please do subscribe my channel, please support me guys. Bye.